చేదము. హల్లెలూయా స్తుతి మహిమ
ఎల్లప్పుడు దేవునికి చెదము. హల్లెలూయా, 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 ఆహా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా,
స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము.
హల్లెలూయా.
స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము.
అల సైన్యము
సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
అల
అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను కెమెరా బ్యాగ్లో ఆ మైక్ ఉంటుంది కదా, ఆ మైక్ తెస్తే బాగుంటుంది కదా.
సరిహద్దుల కొరకు విశాలపరచమని అడిగాము. తండ్రి మన మనవులు విని మన సరిహద్దులను దేవుడు విశాలపరిచినందుకు మరొకసారి అందరూ స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చిన వాక్య భాగాన్ని చదువుకుందాం. ఈ లోపల ఈ కార్యక్రమానికి అన్ని రెడీ చేస్తారు. ఆది కాండము 28వ అధ్యాయము 16వ వాక్యము నుంచి మనం దేవుని వాక్యాన్ని చదువుకుందాం.
యాకోబు నిద్రలేచి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
నాన్నగారు చదువు అమ్మా. నాన్నగారు తెలుసా? వస్తున్నారా?
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాతిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను.
అమ్మ చదువు చదువు చదువు.
అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును.
స్తోత్రం చదువు.
మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకు ఇచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుకొనెను.
ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి వినికిడిలో దీవించునుగాక.
ప్రియులారా, ఇక్కడ ఒక స్థలములో యాకోబు గారు మరి ఆ రాత్రి నిద్రించినట్టుగా, అక్కడున్న రాయిలో ఒక రాయిని తనకు తలగడిగా చేసుకున్నట్లుగా, అక్కడే దేవుడి యొక్క గొప్ప దర్శన భాగ్యం ఆయన పొందినట్టుగా మనం చూడగలుగుతున్నాం. వెంటనే ఉదయకాలం తెల్లవారినప్పుడు యాకోబు లేచి వెంటనే అనుకున్నాడట, ఈ స్థలమందు నిశ్చయముగా దేవుడు ఉన్నాడు, ఇది దేవుని మందిరమే తప్ప మరొకటి కాదు, ఇది పరలోకపు గవిని అని ఎంచటండి. ఏ రాయినైతే తను తలగడగా చేసుకున్నాడో ఆ రాయిని ఆ స్థలములో నిలబెట్టండి. ఆ రాయి మీద నూనె పోసి స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసి ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టాడు. బేతేలు అనే మాటకు దేవుని మందిరము. ఈ రోజున ఇక్కడ చేస్తున్న ఈ శంకుస్థాపన దేవుని ఇంటికి, దేవుని మందిరానికి చేస్తున్నాం కనుక ఈ పని అంతట్లో దేవుడు తోడుగా ఉండునుగాక. ఈ పని చేసిన యాకోబు గారి కుటుంబానికి దేవుడు ఏమై ఉన్నారంటే తోడే. అలాగే మన సంఘ బిడ్డలందరి కుటుంబాలకి దేవుడు తోడేయండి. అన్నవస్త్రాలు, ఆరోగ్యము, కృపా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. మంచిదండి, ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా యేసుతో నెల ప్రారంభ కూడిక ముగించుకుని పోయిన నెల ఇదే రోజున ఈ ఖాళీ స్థలంలో మేమందరూ నీ సహాయం కొరకు ప్రార్థన చేసాం. మళ్ళీ ఖాళీ స్థలంలో ఈరోజు ఈ శంకుస్థాపన, ఈ పనులు ప్రారంభించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి, నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి, ఇందులో ప్రతి ఒక్కరి హస్తము, ప్రతి ఒక్కరి శ్రమ, ప్రతి ఒక్క ప్రయాసం ఉంది తండ్రి. మా సంఘ బిడ్డలు ఎవ్వరూ కూడా నైనా వెనక్కి తిరగకుండానే ప్రతి విషయంలో ముందుకొచ్చి పనులు చేశారు కనుక ఇక్కడ ఈ మందిరానికి స్థలం ఏర్పడింది, ఈ మెటీరియల్ ఏర్పడింది, ఈ పనులు ఇలా జరుగుతున్నాయి తండ్రి. ప్రత్యేకంగా మా సంఘ బిడ్డలందరినీ ప్రేరేపణ దీవించి మేమందరం కుటుంబంగా ఈ దేవుని మందిరానికి శంకుస్థాపన చేస్తాం. ఆనాడు యాకోబు బేతేలులో చేశాడు. ఈరోజు మరలా వెంకటపాలెం గ్రామంలో యేసు కృపాసన్నిధి పరిచర్య ద్వారా మేము చేస్తున్నాం ప్రభా. ఈ పని అంతట్లో మీరుండి మీ సహాయం మాకు దయచేయమని, మరొకసారి ఈ శంకుస్థాపన ద్వారా చేపడుతున్న పనులన్నీ కూడా ఇంకా ముందుకు వెళ్ళి మీ సహాయం దయచేయమని, ఏది కొరత లేకుండా ప్రారంభించిన పని ఏది ఆయన ఆటంకాలు అభ్యంతరం లేకుండా ధన పని వస్తు అన్నిటిని మీరే సమకూర్చి, రోమపత్రిక చెప్పినట్టు దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలుకలు అన్నీ జరుగుతాయన్నారు. ఈ పనంతా మీరు జరిగించి మీ సహాయం మాకు అందించమని యేసు నామాన అడుగుచున్నాము తండ్రి. తండ్రి మీకు వందనాలు. కుమార, పరిశుద్ధాత్మ నామములో యేసు.